రేపు తిరుపతి పార్లమెంటు ఎలక్షన్లో వైకాపా గెలుస్తుందా, tdp గెలుస్తుందా అనేటువంటి దాన్ని ఒక విధానం మనం చర్చలోకి తెచ్చుకుంటే, అసలు వైకాపా గెలిస్తే ఏమవుతుంది? 21 మంది ఎంపీలు ఉంటారు. ఎందుకంటే రఘురామకృష్ణంరాజు గారు పక్కకి వెళ్ళినా 21 మంది ఎంపీలు ఉంటారు. సానుభూతి ఓట్లు పడ్డాయంటారు. అధికార పార్టీ తన అర్ధబలాన్ని అంగబలాన్ని ఉపయోగించుకొని గెలుపులోకి వచ్చింది అంటారు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి విధానాలకి ప్రజలు మెచ్చి పట్టం కట్టారని అంటారు. ఇది జనాల్లో వచ్చేటువంటి విధానం. అదే Telugu Desam పార్టీ గెలిస్తే ఏమవుతుందో తెలుసా? మీ 151 మంది ఎమ్మెల్యేలు పనితీరుని మీరు ప్రశ్నిస్తారు మీ ఓటుతోటి. ఈ రాష్ట్రానికి మేమేం కావాలని మిమ్మల్ని గెలిపించామో దానికి విరుద్ధంగా మీరు పనిచేస్తారని చెప్పేసి ఎమ్మెల్యేలని మీ ఓటుతో ప్రశ్నించేటువంటి అధికారం మీ చేతిలో ఉంటుంది. ఆగిపోయినటువంటి పోలవరాన్ని ఎందుకు ముందుకు నడిపించలేకపోతున్నావు ముఖ్యమంత్రి గారు అని చెప్పి మీ ఓటుతో ప్రశ్నిస్తారు. ఆగమైన అమరావతిని, ఆర్తనాదాలు పెడుతున్న మహిళలని ఏంటి ఈ రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితి ఎందుకు తీసుకొచ్చావు ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి నీ ఓటుతో నువ్వు ప్రశ్నిస్తావు. 300 కిలోమీటర్ల దూరంలో ఉన్న అమరావతిని కాదని 700 కిలోమీటర్లో ఉన్న విశాఖపట్నాన్ని రాజధానిగా తీసుకెళ్ళి మమ్మల్ని 3 ప్రాంతాలలో ఒక పని కోసం మా సమయాన్ని మా డబ్బుని వృధా చేసి దేశంలోనే భారతదేశం మొత్తానికి ఒకటే రాజధాని న్యూఢిల్లీ అయితే మనకి 3 రాజధానులు ఏంటి ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నిస్తారు. అలాగే andhrapradesh లో అరాచక పరిపాలనని మీ ఓటుతో ప్రశ్నిస్తారు. దళితులపై జరుగుతున్న దాడులు ఏంటని ముఖ్యమంత్రి గారిని మీ ఓటుతో ప్రశ్నిస్తారు. మైనారిటీలపైన జరుగుతున్నటువంటి దాడులపైన కూడా మీ ఓటుతో ప్రశ్నిస్తారు. ఈ రాష్ట్రంలో ఆడవాళ్ళ మీద జరుగుతున్న అన్యాయాల్ని, అక్రమాలని, అలాగే రాష్ట్రంలో కొనసాగుతున్న అరాచక పరిపాలనని ఇలాగే కొనసాగిస్తే రేపు రాబోయే ఎలక్షన్స్లో మీరు పతనమవుతారు ముఖ్యమంత్రి గారు అని చెప్పేసి మీ ఓటుతో మీరు ప్రశ్నించేటువంటి ఒక గొప్ప అవకాశం మీకు వస్తుంది. అంటే మన ఓటు ఎంత పవర్ఫుల్ అయిందో ఆలోచించుకోండి. గత ప్రభుత్వంలో సత్యవేడు, ఏర్పేడు, తొట్టెంబేడు వద్ద అనేక పరిశ్రమలు తెచ్చి చిత్తూరు జిల్లాని, నెల్లూరుని పారిశ్రామిక అభివృద్ధి నగరం ప్రాంతాలుగా తీర్చిదిద్దడంలో గత ప్రభుత్వం పనిచేస్తే అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో యువకులు మీరు పనిచేస్తారని చెప్పేసి మేము మీకు అధికారాన్ని కల్పిస్తే ఈరోజు మీరు యువత భవిష్యత్తుకు బాసటగా ఉండే కంపెనీలు కాకుండా యువత భవిష్యత్తునికి నిషానింపే కంపెనీలు, సారా కంపెనీలు andhrapradesh లో తీసుకురావటం ఏంటి ముఖ్యమంత్రి గారు అని చెప్పి మీ ఓటుతో మీరు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు. పతనమవుతున్న ఆర్థిక వ్యవస్థని సరిచేయకపోతే నీ ప్రభుత్వ పునాదులు కూలతాయని చెప్పేసి నీ ఓటుతో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తావు.
రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పరిపాలనకు సమర గీతం పాడకపోతే నీ ప్రభుత్వానికి చరమగీతం మేం పాడతామని చెప్పి నీ ఓటుతో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం. ఒక్క కుటుంబం మీద మీరు సానుభూతి చూపిస్తే యావత్ 5 కోట్ల మంది ప్రజల భవిష్యత్తుకి మీద ఇతర దేశాల వాళ్ళు సానుభూతి చూపాల్సిన పరిస్థితి వస్తుంది. ఈరోజు దక్షిణాది రాష్ట్రాలలోనే అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందేటువంటి రాష్ట్రం andhrapradesh అని చెప్పి 2014, 2019 అనేక నివేదికలు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన అనుసరించిన విధానాల గుండా రాష్ట్రంలో, దేశంలో పారిశ్రామికవేత్తలు andhrapradesh వైపు చూడట్లేదు. సరిచేసుకోండి ముఖ్యమంత్రి గారు అని చెప్పి మీ ఓటుతో ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు. andhrapradesh లో ఉన్నటువంటి రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వ్యవస్థ దారుణంగా ఉంది, దాన్ని సరిచేయండి ముఖ్యమంత్రి గారు అని చెప్పి మీ ఓటుతో ప్రశ్నిస్తారు. ఇన్ని అవకాశాలు ఉన్నాయి మీ చేతిలో. ఒక్క Telugu Desam పార్టీ గెలిస్తే ఇన్ని ప్రభుత్వాన్ని ఇన్ని ప్రశ్నిస్తాం. మూర్ఖంగా కొన్ని ఆలోచనలు వెళ్తున్న ప్రభుత్వాన్ని ముక్కుతాడు వేస్తాం. ఆలోచించి ఓటు వేయండి. Mission Tirupati, vision Andhra. తిరుపతిలో వైసీపీ ప్రభుత్వాన్ని ఓటుతో మీరు అడగకపోతే andhrapradesh అభివృద్ధి సర్వనాశనం అయ్యే ప్రమాదం ఉంది. ఆ ప్రమాదాన్ని ముందు మీరు తొలగించాలంటే ఈ ఒక్క నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి అన్ని విధాలుగా ఈ ఓటుని వైకాపా ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా మనందరం కూడా మన ఓటుని ఆలోచన విధానంగా మన భావితరాల భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, భావితరాలలో andhrapradesh భవిష్యత్తు కోసం మన ఓటుని సమర్థవంతంగా ఉపయోగించుకుందాం. ఒక్కసారి తప్పు చేశాం, మరొక్కసారి తప్పు చేయకు ఆంధ్రుడా. వెంకన్న సాక్షిగా మార్పు మీ దగ్గర నుంచే మొదలవ్వాలి. ఆలోచించి ఓటు వేయండి.